కాలేజ్ ఆడపిల్లలు ఇంత తేలిగ్గా ప్రేమలో పడిపోతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. ఈ బంగారు తల్లి చెప్పేవారు. పెద్ద పెద్ద చాక్లెట్లు కొనిచ్చేవాడక్క, ఆ చాక్లెట్లకే పడిపోయాను. ఈ అమ్మాయి చెప్తుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కాదు. స్టోరీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ప్రతి కామెంట్ అండ్ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇక స్టోరీలోకి వెళ్దాం. ఈ అమ్మాయి వచ్చేసి వీళ్ళ ఫ్రెండ్ ఎవరైతే ఆ ఫ్రెండ్ అనేది ఉందో, ఏది వీళ్ళ ఆయన చెల్లెలు అనమాట. ఇద్దరు చక్కగా ఫ్రెండ్స్, కాలేజీలో హ్యాపీగా ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అట్లా ఉంటారనమాట. ఒకరోజు వీళ్ళ నాన్నగారు రాలేదు. నాన్నగారు రాకపోయేసరికి అన్నగారు వచ్చారు. మా అన్నయ్య తీసుకెళ్తాడుదా, మీ ఇంటికాడ వదిలిపెడతాడని చెప్పి ఇద్దరు బైక్ వెళ్ళి వదిలిపెట్టేశాడు వాడు. మళ్ళీ రెండో రోజు మిస్టేక్ ఎట్లా ఇక వదిలిపెట్టడం తీసుకురావటం. ఆ టైంలోనే పెద్ద పెద్ద చాక్లెట్లు గిఫ్ట్గా ఇచ్చాడంట అబ్బాయి. ఇక చాక్లెట్లకే అమ్మాయి పడిపోయిందంట. పెద్ద చాక్లెట్లు అక్క, ఎక్కడ తీస్తాడో తెలియదు, ఎలా కొంటాడో తెలియదు, డబ్బులు కట్టలు కట్టలు ఉంటాయి అక్క ఎప్పుడు చూసినా. ముందేమో చాక్లెట్లు, ఆ తర్వాత టెడ్డీ బేర్లు, ఆ తర్వాత ఫ్లవర్స్, ఆ తర్వాత బర్త్డే పార్టీలకు సినిమాలు, ఏది రెస్టారెంట్లకి, బర్త్డే రోజు గోల్డ్ రింగ్. డబ్బులేమో కట్ల కట్ల తీస్తున్నాడుగా, ఇంకేముంది, ఏమన్నా మంచి జాబ్ చేసేవాడు బిజినెస్ మ్యాన్ ఏమో అనుకుంది పిల్ల. అనుకొని చక్కగా ఈయనతో నా లైఫ్ బాగుంటుంది అని చెప్పేసి అనుకుంది. ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేసింది. చక్కగా చట్టా పట్టాలు వేసుకొని అన్నీ తిరిగారు, అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, ఎందుకంటే ఈ అమ్మాయి కొంచెం ఆస్తిపరురాలు, ఇక్కడ ఏమీ ఉండదు. కానీ ఈయన ఏది ఆ తమ్ముడు, మీ నాన్న వాళ్ళు ఒప్పుకోరు, మనం బయట వెళ్ళి పెళ్లి చేసుకుందామని చెప్పేసి ఈ అమ్మాయిని తీసుకొని వేరే గుళ్ళో పెళ్లి చేసుకున్నారు. ఇక్కడ ఈ అమ్మాయి ఎంత చక్కగా లెటర్ రాసిందో తెలుసా? నేను పలానా అబ్బాయిని ప్రేమించాను, ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటున్నాను, మీరు నన్ను వెతకాలని చూసి నన్ను ఆ అబ్బాయికి దూరం చేయాలని చూస్తే నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతాను అని చెప్పి లెటర్ రాసి వాళ్ళ నాన్న దగ్గర పెట్టేసి వెళ్ళింది. ఆ లెటర్ చూసి ఒక్కగానొక్క కూతురు అనమాట. ఆ లెటర్ చూసి నవ్వాలో ఏడవాలో తెలియక కూతురు మీద ప్రేమతో అసలు సైలెంట్గా అయిపోయారు. ఇక ఈ అమ్మాయి ఏది అత్తగారింట్లో అడుగు పెట్టంగానే అప్పుడు తెలిసింది, అత్తగారేమో ఇళ్లల్లో పనులు చేసేది, పనులు చేసి కూతుర్ని చదివించుకుంటుంది. ఇక్కడ ఈయన గారేమో బెట్టింగ్లు అనమాట, ఎక్కువ శాతం బెట్టింగ్లు, ఆటలు, అట్లాగే ఇదిగో అప్పులు చేసి బతుకుతాడు. అప్పులు అప్పారావు అంటారు కదా, ఆ తీరులో అంట. ఈ అమ్మాయిని పడేయడానికి 50,000 అప్పు చేశాడంట. అది ఈ అమ్మాయి చక్కగా రోజుకి కట్టలు కట్టలు తింగానే ఉద్యోగస్తుడు అని చెప్పేసి అనుకుంది. అబ్బాయి పడేయడానికి ఎన్నైనా పెడతా ఉంటాడు. ఏది పడిన తర్వాత అప్పుడు వచ్చేటప్పుడు చక్కగా నక్లీస్ తెచ్చుకుంది, 2 గొలుసులు తెచ్చుకుంది, ఉంగరాలు, వచ్చేటప్పుడు కొంత డబ్బు తీసుకొచ్చింది. ఇక్కడ నీకోసం బాకీ చేశాను అని చెప్పేసి ఆ గొలుసులు తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకుని ఆ బాకీ తీర్చేసేసి ఇంట్లో సామాన్లు ఏమి లేవు అని చెప్పి సామాన్లు కొనుక్కొని మొత్తం బంగారం డబ్బు అంతా హరి. ఇప్పుడు ఈ అమ్మాయికి పాప పుట్టింది. వాళ్ళమ్మ వీళ్ళని బతికిచ్చేస్తుంది. ఈయన మాత్రం ఏది ఈ పిల్లోడు మాత్రం బెట్టింగ్లు ఆటలు అని చెప్పేసి తిరుగుతూ ఉంటాడు. మరి ఈ అమ్మాయి ఇప్పుడేంటి అంటే, మీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళు, ఎన్నాళ్ళు ఉంటావు, కన్నవాళ్ళని అట్ట మర్చిపోకూడదు అని చెప్తున్నాడట. అక్క నా మీద ప్రేమతో కాదక్క, ఇప్పుడు మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే మన పరిస్థితి బాగలేదు కాబట్టి నేను పోయి డబ్బు తీసుకొస్తానని చెప్పేసి డబ్బు కోసం నన్ను వెళ్ళమంటున్నాడు అక్క అని చెప్పి చెప్తుంది. డబ్బు కోసం అయితే నేను వెళ్తానక్క, వెళ్ళి ముందు ఆడపిల్ల ఉంది, ఆడపిల్లకి పెళ్లి చేసేస్తాను. ఈయనకి వాళ్ళ అమ్మ ఎంతవరకు కష్టపడిద్ది, ఈయనకేమో ఇంటి పరిస్థితులు సంసారం విషయాల్లో ఏమీ ఉండదు, అందువల్ల తీసుకొచ్చేసి తనకి పెళ్లి చేస్తాను. కానీ ఈయన ఇలాగే ఉంటే నా పరిస్థితి ఏంటి, నా పిల్ల పరిస్థితి ఏంటి, ఈయన మార్చుకునే ఏదన్నా సలహా ఇవ్వక్క అంటుంది. కాదమ్మా, వాళ్ళమ్మ ఈయన్ని పెద్ద అనకూడదు కానీ ఆటలు ఆటలు అని చెప్పి పంపించేసి సోమరిపోతం చేసి కష్టపడే తత్వం లేకుండా ఈ బెట్టింగుల్లోకి వెళ్ళి ఏది ఒక బెట్టింగ్ గెలిస్తే చాలంటున్నాడంట. అసలు లక్షాధికారులు అయిపోతాము, బెట్టింగులు నీకేం తెలుసు అని చెప్పి చెబుతున్నాడంట. అట్లా అయిపోతాము అని చెప్పేసి వాళ్ళ అమ్మకి ఆశ చూపించాడు. అందుకని వాళ్ళ అమ్మ సైలెంట్ అయిపోయింది. ఇక వాళ్ళ అమ్మకి ఇసుగు వచ్చేసేసి వదిలేసింది. మరి నా పరిస్థితి ఏంది, నా పిల్ల పరిస్థితి ఏంది, ఈయన ఈ తీరులో ఉంటే అక్క కథలు చెప్తాడక్క, కోపంతో ఉన్నదాన్నల్లా అయ్యాలి ఏదో ఒకటి తేలాలని చెప్పేసి కూర్చుంటా. రాగానే బిస్కెట్ల మీద పులిహార మీద కలుపుతాడు. ఆ మాటలకి నేను ఇంకా ఎంత కోపమైనా పోవాల్సిందేనక్క, అట్లా అయిపోతుంది నా పరిస్థితి. ఆయన దగ్గర అంత వీక్ అయిపోతుంటాను నేను, ఎందుకో తెలీదు. బహుశా ఆయన మీద ప్రేమేమో, ఆ ప్రేమేమో నాకు పోయేలాగా లేదు. నేను పోయే వరకు ఈయన మార్చుకోవాలి, ఏం చేయాలి? ఏడ మారతాడు? వాళ్ళ అమ్మేమో సోమరిపోతం చేసింది, ఇక నువ్వు కూడా సోమరిపోతం చేసేటట్టున్నావు. ఎందుకు అంటే ఇప్పుడు ఓకే మీ ఆడపడుచుకెళ్ళి నువ్వు డబ్బు తీసుకొచ్చి ఒక అయ్య చేతిలో పెట్టడం ఓకే, కానీ ఇప్పుడు ఆ డబ్బు తీసుకొచ్చి ఈ అయ్యగారికి ఈయన పోషించావనుకో, వాళ్ళ అమ్మ చేసిన తప్పే నువ్వు కూడా చేస్తావు. అందువల్ల ఆ అమ్మాయి బాధ్యత నిర్వర్తించిన తర్వాత ఇక ఇంటి పరిస్థితులు బాగోలేదు నీకు అంటే గొడవ పడు, కానీ ఇది తనకు తెలిసేలా గొడవపడు, తన పరిస్థితులు అర్థమయ్యేలా గొడవపడు, ప్రేమతో గొడవపడు, అర్థమైందా? అప్పుడు ఏంటంటే పరిస్థితులు ఇలా ఉన్నాయి, ఏంటయ్యా తనకి తను ఏం చేయాలి, రేపు రోజు పరిస్థితి ఏంటి, నా బిడ్డ ఏంటి, నా భార్య ఏంటి, ఆ తీరులో ఆలోచించే విధానంగా నువ్వు చేస్తేనే మీ దారిలోకి వస్తాడు. లేకపోతే ఇలాగే అయితే తల్లి ఆ తీరులో, నువ్వు పెళ్ళాం ఈ తీరులో అయితే చేతికి రాడు అసలు. అర్థమైందా? ఎంతసేపటికి నువ్వు ఆయన రాగానే అట్టై రొట్టైపోయావనుకో, ఇక నీ పని గోయిందనమాట. ఇప్పుడు నువ్వు ఓకే, తర్వాత నీ బిడ్డల పరిస్థితి ఏంటి? మా అమ్మ వాళ్ళ ఆస్తి గురించి పక్కన పెట్టమ్మా. భర్త అనేవాడు కొంచెం బాధ్యతగా ఉండాలి. ఇంటి పనుల్లో కానీ, ఏది సంపాదించే పనుల్లో కానీ, 10 మందిలో అసలు వాడు ఏది ఆస్తులు సంపాదించకపోయినా కూడా వాడి కష్టం వాడు చేసుకొని 10 మందిలో శభాష్ అనిపించుకోవాలి. ఆ తీరులో ఉండాలి. వాడి కుటుంబాన్నన్నా పోషించుకునే తీరులో ఉండాలి. ఆస్తులు సంపాదించకపోయినా భార్య బిడ్డలకు ముద్ద పెట్టే తీరులో ఉండాలి. అది మగతనం, అది మగాడంటే. ఇట్లా మీరేం వాళ్ళమ్మ సోమరిపోతం చేసింది, ఇప్పుడు ఆయన మీద ప్రేమతో నువ్వు సోమరిపోతం చేస్తున్నావు. దయచేసి నువ్వు అర్థం చేసుకొని ఎలా మాట్లాడాలి ఏంటి అని చెప్పేసి తనకు అర్థమయ్యేలాగా నువ్వు వివరిస్తేనే మంచిది. చూసారుగా ఫ్రెండ్స్, ఇట్లాగా దయచేసి అమ్మాయిలు మీరు ఏది ఒక ఆడపిల్ల జీవితం ఖరీదు 50,000, 50,000 అప్పులు తీసుకొచ్చి ఇట్లా పెట్టేసి ఏదో ఉన్నవాడు ఏంటి? ఖచ్చితంగా చాలామందికి చెప్తున్నా, ఖచ్చితంగా ప్రేమ అని ఎవరైనా మీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఏది వాళ్ళ అమ్మోళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలని తెలుసుకోవాలి. తెలుసుకుంటే, ఎందుకంటే ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కలా ఉంటుంది. మనం ఆ ఇంటికి వెళ్ళి కాపురం చేయాల్సిన వాళ్ళం, అక్కడ వాళ్ళతో ఎలా ఇవ్వడగలమా లేమా అవన్నీ తెలుసుకోవాలి. సరే, కట్టుకున్నవాడు ఏ తీరులో ఉన్నాడు మనస్తత్వం తెలుసుకోవాలి. రూపాయి సంపాదించేవాడా లేదా తెలుసుకోవాలి. తన మనస్తత్వం ఎట్లా, గొడవ పడేవాడా, ప్రేమించేవాడా, గొడవ పడ్డప్పుడు మళ్ళీ వెంటనే కాంప్రమైజ్ అవుతాడా లేదు అలాగే ఉంటాడా మొండితనంగా, అవి కూడా తెలుసుకోవాలి. తెలుసుకోకుండా మనము అడుగు వేసామనుకో మనము నష్టపోతాము, అవతల వాళ్ళని కూడా నష్టం కలిగిస్తాం. ఎందుకంటే ఇప్పుడు మనకు అలవాటైన వాళ్ళు మళ్ళీ మనల్ని వదిలిపెట్టి ఉండాలంటే కష్టం. ఇప్పుడు చెప్పట్లే చాలామంది భార్య వెళ్ళిపోయిందని చెప్పి పిల్లల మీద ప్రతాపాలు చూపిస్తున్నారు. అట్లాంటి పరిస్థితి మనమే కల్పించిన వాళ్ళు అవుతాం. దయచేసి మనం ఎంచుకునే పర్సను ఎవరైతే ఉన్నారో మనకి రేపటి రోజు భవిష్యత్తుకి మంచి మేలు చేసేవాడు ఉండాలి, మన లైఫ్ తనయ్యే ఉండాలి. అలా కాకుండా మనకి గుదిబండలాగా తయారవ్వకూడదు అనమాట. అర్థమైందా? అట్లాంటి వాళ్ళని మీరు ప్రేమలో పడేటప్పుడు మాత్రం అలాంటి వాళ్ళని గమనించండి. ఎలా ఏంటి అనేది, ఏది పడితే ఏది ఇక్కడ కాదు ఇక్కడ చాలే అనుకుంటారు, అన్నీ తెలుసుకోవాలి. అర్థమైందా? ఇక్కడ నచ్చంగానే కాదు ఇక్కడ నచ్చాలి అని అంటారు. ఇక్కడ నచ్చినా సరే బయోడేటా నచ్చాలి, మగాడి బయోడేటా నచ్చాలి. ప్రేమలో మనకు అవన్నీ కనపడవు, కానీ జీవించడానికి వచ్చేసరికి ఖచ్చితంగా అవి ఉండాల్సిందే. రేపు వాడితో నువ్వు పస్తులు పడుకోవటానికి సిద్ధపడతావు, కానీ నీ పిల్లల్ని పస్తులు పడుకోబెట్టలేవు. కాబట్టి ఎలాంటి దానికైనా ఒడిగడతావు. కాబట్టి అప్పుడు ఇద్దరూ సఫర్ అయ్యే కన్నా జీవితంలోకి అడుగు పెట్టేటప్పుడు ఆచితూచి అడుగేయటం మంచిది. ఏమంటారు ఫ్రెండ్స్? నచ్చితే ఒకరికైనా షేర్ చేయండి.